Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇక ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, సరేనా? ఓకే. ఇంకా ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటున్నారో సో డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో అండ్ డిస్ప్లేలో నా మొబైల్ నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు, సరేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తో, పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి, సరేనా? సో మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అంటే అదేం కథలు కాదు, చాలా ఈజీగా తీసుకుంటారు. అసలు మేనిఫెస్టేషన్ ద్వారా మనం అనుకున్నది నెరవేరుతుందా అనేది డెఫినెట్గా మేనిఫెస్టేషన్ ద్వారా మనం అనుకున్నది నెరవేరుతాయి. ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి ఏది చేసినా, ఓకేనా? సో మన మైండ్ని రీసెట్ చేసుకోవాలి, మన నర్వస్ సిస్టమ్ని చేంజ్ చేసుకోవాలన్నమాట. మన సబ్ కాన్షియస్ మైండ్ని రీసెట్ చేసుకోవాలి, మన సబ్ కాన్షియస్ మైండ్ని ఒక పాజిటివ్ మైండ్ సెట్తో ఉంచుకోవాలి ఎప్పుడు కూడా, ఓకేనా? మనం ఏదైతే మేనిఫెస్ట్ చేస్తామో అది మన సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయిపోతుంది అనమాట. అప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే స్టోర్ అవుతుందో అది యూనివర్స్ వింటది డెఫినెట్గా, ఓకేనా? సో మన నర్వస్ సిస్టమ్ని, మన మైండ్ సెట్ని, మన సబ్ కాన్షియస్ మైండ్ని మనం రీసెట్ చేసుకోవాలి ఎప్పుడు. డెఫినెట్గా మేనిఫెస్టేషన్ ద్వారా సాధించలేదంటే ఏది ఉండదు, ఓకేనా? ఓకే. సో ఇంకోటి ఏంటంటే ఎవరికైనా సరే మరి పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, ఓకేనా? సా ఇంకా బ్లాక్ మ్యాజిక్, చేతబడి, నెగిటివ్ ఎనర్జీ, విద్య, వ్యాపారము, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ అనేది లేకపోవడము, ఓకేనా? విదేశీ ప్రయాణము, ప్రేమికుల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, కోర్టు ఇష్యూస్, విదేశీ ప్రయాణాలు. సో వీటికి సంబంధించి ఏదైనా సరే పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. ఈ మధ్యకాలంలో చాలామందికి వివాహం అనేది అనుకున్న టైంలో జరగట్లేదు, ఉద్యోగం కూడా అనుకున్న టైంలో రావట్లేదు. సో మరి వీటికి సంబంధించి ఏం చేయాలి, వీటికి సంబంధించి ఎట్లాంటి పరిహారాలు పాటించాలి, ఓకేనా? సో ఏ పరిహారం కావాలన్నా సరే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన రిజల్ట్ మీకు ఉంటుంది, ఖచ్చితంగా జీవితంలో మనం ముందుకు వెళ్తారు, సరేనా? ఓకే. సో మనం ఈరోజు రీడింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. సో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అసలు? మీ పర్సన్, మీ లవ్డ్ వన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్, వాళ్ళ ఒపీనియన్ ఏంటి అనేది మనం ఈరోజు రీడింగ్లో చూద్దాం, సరేనా?
King of Pentacles, okay, Five of Swords, Two of Wands, the World card, okay, Nine of Swords, the Sun card. Okay, ఈ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను. కార్డ్స్ ఎక్కువగా తీసుకోవట్లేదు. సరే, సో ఇక్కడ ఏంటంటే ఈ కార్డ్స్ క్లారిఫై చేస్తాను ఇక్కడ. సో ఈ పర్సన్కి ఈ ఈ పర్సన్కి మీరు ఫైనాన్షియల్గా ఏదో సపోర్ట్ ఇచ్చారు, మీరు మనీ పరంగా ఏదో సపోర్ట్ ఇచ్చారు ఈ పర్సన్కి, మీరు మనీ ఇచ్చి ఉన్నారు, లేకపోతే హెల్ హెల్పింగ్ నేచర్ పరంగా మీరు చాలా రుణప రుణపడి ఉన్నారు ఈ పర్సన్. ఓకేనా, మీకు చాలా గ్రాటిట్యూడ్ చెప్తున్నారు ఈ పర్సన్. కింగ్ ఆఫ్ పెంటకల్స్ అని చూడండి. సో ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటకల్స్ వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో మీకు చాలా గ్రాటిట్యూడ్ చెప్తున్నారు. అట్ the same time మీకు ఎవరైనా హెల్ప్ చేస్తే ఆ కృతజ్ఞత భావంతో ఉంటారు మీరు. Very good. So ఈ పర్సన్ మీ విషయంలో కూడా అలాగే ఉన్నారు, మీకు గ్రాటిట్యూడ్ చెప్తున్నారు ఈ పర్సన్, మీకు కృతజ్ఞతలు ఎక్కువగా చెప్పుకుంటూ ఉన్నారు. ఓకేనా, మీకు thanks చెప్పుకుంటూ ఉన్నారు, మీకు రుణపడి ఉంటారున్నారు. మీరు ఏ విషయంలో మీరు ఏ విషయంలో తనకు హెల్ప్ చేసి ఉంటారో కానీ బట్ ఆ విషయానికి మీకు రుణపడి ఉంటారంట. లేక కాకపోతే వాళ్ళు ఇది ఎక్స్ప్రెస్ చేయరు అన్నమాట. ఓకేనా, వాళ్ళు బయటకు చెప్పరు, మనసులోనే దాచుకుంటారు. ఎందుకంటే వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ అంటే ఇవి hidden feelings. వన్స్ మీరు రిలేషన్షిప్లో కమిట్మెంట్ ఇచ్చినా లేదా రిలేషన్షిప్లో అస్యూరెన్స్ ఇచ్చినా అంటే ఆలోచించి ఒక ఆచితూచి అడిగేస్తారు. లేదా అంటే మీరు ఒక మాట ఇస్తే ఆ మాట మీద నిలబడతారు. అది కూడా ఈ పర్సన్కి తెలుసు. మీ మనసులో, మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న పర్సన్ hidden feelings ఇవన్నీ. మీరు మాట మీద నిలబడే వ్యక్తి అంట, అంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. సో ఈ విషయంలో అయితే డెఫినెట్గా they are appreciating you. ఈ విషయంలో అంటే మీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, మీరు మాట మీద నిలబడే వ్యక్తి కాబట్టి ఈ విషయంలో మిమ్మల్ని అయితే మెచ్చుకుంటున్నారు, వీళ్ళు అప్రిషియేట్ చేస్తున్నారు. చూడండి, ఫైవ్ ఆఫ్ స్వర్డ్స్, తను మీ విషయంలో ఎట్లా అంటే చాలా ఈజీ ఈజీగా ఉన్నారు, ఈజీగా తీసుకున్నారు. తను మీ విషయంలో టేక్ it for గ్రాంటెడ్గా ఉన్న మీ విషయంలో తను తప్పులు చేస్తూ తిరిగి మిమ్మల్నే బ్లేమ్ చేస్తూ ఉన్న మీరు మీతో హ్యాపీగా కోప్పడిన తిట్టిన తనను తిరిగి ప్రేమిస్తూనే ఉంటారు. మిమ్మల్ని మీరు అంటే ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ సారీ మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ తిరిగి తనను తనను ప్రేమిస్తూనే ఉంటారు. అంటే ఒకవేళ మీ ఇద్దరి మధ్య తను చేసే ఫూలిష్ బిహేవియర్ వల్ల, సీరియస్నెస్ రిలేషన్షిప్లో, అంటే ఒక రిలేషన్షిప్లో సీరియస్నెస్ లేకపోవడం వల్ల, ఓకేనా, సో రెస్పాన్సిబిలిటీస్ తీసుకోకపోవడము, టేక్ it for గ్రాంటెడ్గా ఉండటము, ఓకేనా. సో ఇలాంటి ఎనర్జీస్ వల్ల మీరు కోపంతో ఈ పర్సన్ని కొద్ది రోజులు కోపంతో పక్కన పెట్టేసి మీ మీ మీద సెల్ఫ్ ఫోకస్ చేసుకుంటూ అలా ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకుని తనను క్షమించి తనని ఒంటరితనం నుంచి బయటకు తీసుకొచ్చి ఈ రిలేషన్ని బ్యాలెన్స్ చేసు బ్యాలెన్స్ చేసుకున్నారంట మీరు. సో అలా మెంటల్ బ్యాలెన్స్ చేసుకోవడము, ఇలా బిహేవ్ చేయడము మీ దగ్గరే నేర్చుకున్నారంట మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో. సో ఇలా అంటే రిలేషన్షిప్లో ఒక బ్యాలెన్స్ ఎలా తీసుకురావాలి, మెంటల్ బ్యాలెన్స్, రిలేషన్లో స్టెబిలిటీ తీసుకురావడము, సో ఇదంతా మీ దగ్గర నేర్చుకున్నానని మీ పర్సన్ తన మనసులో వాళ్ళు అనుకుంటున్నారు. వెరీ గుడ్ అండి, ఓకేనా. సరే ఇంకా చూద్దాం ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా మనకు కనిపిస్తుంది Two of Wands and the World card. అంటే వీళ్ళు ఏంటంటే మీ పర్సన్ మీతో ఉంటే తను ఏదో నా చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతారు. అంటే తన తన మీ పర్సన్ మీతో ఉంటే తన కంప్లీషన్ కంప్లీషన్గా ఫీల్ అవుతారు. తన ప్రేమను భరిస్తారు, తన కోపాన్ని భరిస్తారు, తన ద్వేషాన్ని భరిస్తారు, తన తిట్లని భరిస్తారు. అన్ని రకాలుగా ఉన్నా కూడా డౌన్ టు ఎర్త్ పర్సన్. చాలా వరకు మీరు తన ఎమోషన్స్ని భరించి, తనతో కోపాన్ని భరించి, ఓకేనా, తన ఈగోని భరించి, అన్ని రకాలుగా భరిస్తూ తనకే ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తి అని తన ఉద్దేశం అన్నమాట. Very good. So మీ పర్సన్ అయితే చాలా పాజిటివ్గానే ఉన్నారు మీ విషయంలో, అన్ని రకాలుగా కూడా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. వాళ్ళ true and hidden feelings ఇవి. సో మనం టారో కార్డ్స్ ద్వారా ఈరోజు క్లారిఫై చేస్తున్నాం, ఓకేనా. డీప్గా తన మీద ఉన్న ఒపీనియన్ ఏంటంటే చాలా భరిస్తారు మీరు, ఓకేనా. డీప్గా తన మనసులో ఉన్న ఒపీనియన్ ఇది. ఇంకా మీ ప్లేస్లో వేరే ఎవరైనా ఉన్నా కూడా మీలాగా అయితే సాక్రిఫైస్ చేయలేరు, మీలాగా భరించలేరు. తనకు తెలుసు ఇక్కడ కొంతమంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ లైఫ్లో టూ చాయిసెస్ ఉన్నా కూడా తన ప్లానింగ్ ఏదేమైనా మీ లైఫ్లో అంటే టూ చాయిసెస్ ఉన్నా కూడా మీ ప్లానింగ్ ఏది ఏమైనా ఈ పర్సన్ మీరు కలిసినప్పుడు నేచర్ని ఎంజాయ్ చేస్తారు అనేది కనబడుతుంది. మీ ఇద్దరు కలిసి చాలా ఒక ప్లేఫుల్గా, అంటే మీతో ఉం మీతో ఉంటే వీళ్ళు ఒక చిన్న పిల్లలు ఎట్లా ఎంజాయ్ చేస్తారో ఆ మీ పర్సన్ మీతో ఉంటే అట్లా ఫీల్ అవుతారంట, ఓకేనా. అంటే మీరు ఏదైతే అనుకుంటారో అది నిజమా అబద్ధమా అని ఆలోచించకుండా తనని బ్లేమ్ చేస్తారు, మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారన్న ఫీలింగ్స్ కూడా తన మనసులో ఉంది. అంటే దీనివల్ల కూడా మీ ఇద్దరి రిలేషన్షిప్లో చాలా స్ట్రగుల్స్ కూడా వచ్చాయి. ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కూడా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. అంటే ఆ పర్సన్ లేరు, నేను ఇలా కాదు, ఆ పర్సన్ లేదు నేను ఇలా కాదు అని చెప్పినా, లేదు నువ్వు ఇదే, నీ సంగతి నాకు తెలుసు, ఇలా మీ ఇద్దరి మధ్య డిఫరెన్షియేషన్స్, మీ మీ మీరు మైండ్లో అంటే తన గురించి ఒక అజంప్షన్ పెట్టేసుకున్నారు అంటే ఇక అంతే, ఎవరు ఏం చెప్పినా వినరన్నమాట మీరు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే క్లియర్గా ఈ పర్సను మీకు తన ఫ్యామిలీ గురించి కానీ, మనీ గురించి కానీ, ఇంకా ఏ రకంగానూ తను పెయిన్ ఏదైనా స్ట్రగుల్స్ పడుతున్నారో, ఏదైతే బాధపడుతున్నారో ఆ బాధను మీతో ఎక్స్ప్రెస్ చేస్తున్నప్పుడు, అంటే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ విషయంలో కావచ్చు, వాళ్ళ పర్సనల్ లైఫ్లో కావచ్చు, ప్రొఫెషనల్ లైఫ్లో కావచ్చు, ఏదైనా స్ట్రగుల్స్ ఫేస్ పడుతున్నారో, ఏదైతే బాధలు అనుభవిస్తున్నారో ఆ బాధను మీతో ఎక్స్ప్రెస్ చేస్తున్నప్పుడు, మీతో చెప్తున్నప్పుడు ఆ బాధను మీరు ఎంతో శ్రద్ధగా ఒక ఇంట్రెస్ట్గా వింటూ ఉంటారు. అంటే నాకెందుకులే అని చెప్పేసి మధ్యలో కొట్టి పారేయకుండా శ్రద్ధగా వింటారు మీరు. ఓకేనా? అంటే ఒక కేరింగ్ ఉన్న పర్సన్ అన్నమాట మీరు. అంటే నాకెందుకులే అని మధ్యలో ఇగ్నోర్ చేయకుండా, అవాయిడ్ చేయకుండా చాలా ఇంట్రెస్ట్గా వింటారు. అది తనకు చాలా సంతోషాన్ని ఇస్తుందంట. అంటే స్ట్రెస్ ఫ్రీ చేస్తుందన్నమాట. అంటే స్ట్రెస్ ఫ్రీ చేస్తుందంట. అది తన మనసులో ఉన్న మీ మీద ఒక బెస్ట్ ఒపీనియన్ అన్నమాట. సో ఇవన్నీ వచ్చేసి మీ పర్సన్ మైండ్లో ఉన్న ఒక hidden feelings అన్నమాట, తన మనసులో ఉన్న ఆలోచనలు ఇవి. సో ఏదేమైనా సరే ఈ పర్సన్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్, సో ఓవరాల్గా వాళ్ళ మనసులో అయితే మీరు ఉన్నారు. ఓకేనా? సో మీ మీద చాలా పాజిటివ్ ఫీలింగ్స్, ఎమోషన్సే ఉన్నాయి. మీరు రిలేషన్షిప్ పరంగా మెంటల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ రిలేషన్షిప్ను చాలా వరకు ముందుకు తీసుకొచ్చారు. సో నేనే టేక్ it for గ్రాంటెడ్గా తీసుకున్నానని ఈ పర్సన్ అంటున్నారు. సో నిజంగా చెప్పాలంటే ఈ ప మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఉన్న మీ పర్సన్ మిమ్మల్ని అయితే మెచ్చుకుంటున్నారు. మీ నాలెడ్జ్ కావచ్చు, మీ కేరింగ్ కావచ్చు, రిలేషన్షిప్లో సీరియస్నెస్ కావచ్చు, ఒక స్టెబిలిటీ కావచ్చు. ఓకేనా? సో తప్పు తనదే అని కూడా కొన్ని విషయాల్లో ఒప్పుకుంటున్నారు. ఇక లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే కనబడుతుంది. సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ అండి. మరి ఈ ఎనర్జీస్ ఎవరు మీరే చూసుకోండి. ఓకేనా? అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ మీకు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోవచ్చు. నేను రాశుల పరంగా చెప్పలేదు పూర్తిగా. వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. లిబ్రా అండ్ అక్వేరియస్ తులా రాశి వాళ్ళు అండ్ కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కన్యా రాశి వాళ్ళు ఉన్నారు. అండ్ మిథున రాశి వాళ్ళు కూడా ఉన్నారు, జెమినై. ఓకేనా? ఓకే, మరి నెంబర్స్ వచ్చేసి numbers five, number two, number twenty one, twenty two, number nineteen, eighteen, number thirty six, number forty six, forty two, number thirteen, number six. ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి. లెటర్స్ వచ్చేసి M letter, N letter, A letter, C letter, K letter, J letter, N letter, మళ్ళీ జే లెటర్, జెడ్, జెడ్ కూడా వచ్చింది, పి లెటర్, ఎస్ లెటర్ కూడా ఉంది. ఓకేనా? సో ఇవి వచ్చేసి లెటర్స్ అండి. సరే, అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి అంటే ఈ నెంబర్స్ ఏంటంటే మీది కానీ మీ పార్ట్నర్ది కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, లేదంటే మీ ఇద్దరు కలిసిన ఏదైనా మెమొరబుల్ డే అయినా అయి ఉండొచ్చు. ఓకేనా? సో ఈ ఎనర్జీస్ ఎవరు కానీ మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ మీకు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా మీరు తీసుకొని పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా friends? Okay, thank you friends, all the best.